Hi friends,
Hi friends.
welcome back to Ani's World.
Hi friends.
Welcome back to Ani's World. చెప్పు
Welcome to Ani's World.
అందరికీ
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
చెప్పు చిని దా చెప్పు ఈసారి దా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఫోన్ అక్కడ పడలేదు.
నువ్వు చెప్పు నాన్న. అట్లా కాదు, అందరికీ
అందరికీ
ఉగాది పండుగ
ఉగాది పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
నాకు తెలియదు అది.
ఆ.
శివను
లేదబ్బా, నువ్వు చెప్పు.
అందరికీ ఉగాది పండుగ.
మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మా అనీస్ వరల్డ్ బా అనీస్ వరల్డ్ ఛానల్ తరపున అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రారే,
కోడి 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 కోడి.
ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా.
అది పిలిస్తే
అబ్బా.
చూడండి
దాని ప్రాణం తీయద్దు. మొన్న గుట్లు తెచ్చుకొచ్చావా?
బద్దిగాడు.
ఏం లేదు బొరా, దాని ప్రాణం తీస్తాను ఊరికే ఒకటేనా?
వాళ్ళు వాళ్ళు ఉన్నారుగా.
ఆ కోడి అక్కడ పెట్టేయపోనా, కోడి ఆడ పెట్టేపోనా.
అందుకే మేము అప్పుడే రావాల్సింది, మేము అందుకే రాలా.
వెళ్ళిపోయి
మనము కోడికి ఆ రోజు తీసినా కదా, చాలా తీసినా కదా కోడికి ఆ రోజు.
కోడికి కోడికి
నువ్వు చెప్పు, మన మాట్లాడలా, నువ్వు అట్లా మాట్లాడే.
రా, అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు చెప్పురా నాన్న.
నేను చెప్తాను.
ఆ?
అందరికీ కాదు.
చూసుకో, అది ఉంటుందిలే, మళ్ళీ నీకు పంపిస్తాను నీ ఫోన్కి, నీ ఫోన్కి పంపిస్తాను.
అది అది
ఇప్పుడు చెప్పు.
కాదు, అది
ఆ.
అంటే ఏందో కుదురుతావు.
నువ్వు మన మాట్లాడాలా, నువ్వు అట్లా
నా డ్రెస్ బాగుందా?
ఆ.
ఏం మాట్లాడదా?
నా డ్రెస్ బాగుందా?
మళ్ళీ మాట్లాడలేదా?
నా డ్రెస్ బాగుందా?
ఎంత బాగా మాట్లాడాడు సేపు.
నా డ్రెస్ బాగుందా?
అయితే చెప్పు, అడుగు అడుగు, అయితే అడుగు అడుగు వీళ్ళందరికీ.
బాగుందా?
నీది బాగుందా? నీది బాగుందా? మా ఏంది మా అన్ని పడి పడి వేసేస్తాను. హాయ్ చెప్పండి,
హాయ్ బాయ్.
హాయ్ చెప్పండి. ఇంకొక టూ మంత్స్లో నాకు మళ్ళీ మేనకోడలు మేనల్లుడు మళ్ళీ రాబోతున్నారు.
హాయ్ బాయ్.
ఇలాంటి చిచ్చరపిడుగు. నెక్స్ట్
వాడైతే అంత లేకుండా
రితు, రితు నీకు చెల్లెలు కావాలా తమ్ముడు కావాలా చెప్పు. చూడు ఇటు చూడు.
దా పాప.
చెప్పవా? ఏంది ఈ బొమ్మ గల్లా?
అదే
ఏది గల్లా?
అదే అదే పైవి పైవి ఆ
టైగరా? ఏది? పైవేవి ఉన్నాయి.
యాడుంది?
ఇదా?
అది కాదా?
ఇది మొన్న కదిరి కదిరి తిరునాళ్ళలో తీసుకున్నాం ఇది.
చాట్లు చాట్లు ఉన్నాయా? చాట్లు చాట్లు నాకి నాకి నీకి నాకు నీకి అత్త నీకి, పాత నీకి, పాత నీకి.
ఇచ్చే ఇచ్చే ఏ పడిపోయారేమే. మా అమ్మ ఏందో చేస్తుంది చూద్దాం. ఏం చేస్తున్నామా?
చిత్రాన్నం.
చిత్రాన్నం. అమ్మ అయితే చిత్రాన్నం చేస్తుంది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు అని చెప్పు.
అందరికీ ఏంది?
ఉగాది.
అండ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు.
అందరూ హ్యాపీగా ఉండాలి.
అందరూ హ్యాపీగా ఉండాలా, బాగా సంతోషంగా ఉండాలి అందరూ. ఇంగరామ్మ తిందిరాను.
ఇక్కడ వచ్చేసి నా ఫ్రెండ్ ఎప్పుడు నా కెమెరా వెనకాలే ఉంటుంది, కెమెరా వీడియో అంతా తీస్తూ ఉంటుంది, రిషిత.
రా.
మేమిద్దరం ఫ్రెండ్స్. చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ అందరికీ సంక్రాంతి పండుగ
నేను సంక్రాంతి కాదు ఉగాది.
ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటూ నా ఫ్రెండ్కు తొందరలోనే గోల్డ్ బటన్ రావాలా.
గోల్డ్ బటన్ ఊహనే ఎంత బాగుంది.
అక్క అక్కలేమందో అక్కడ.
అన్నం తినేకపోతాను. మీ అక్కగారు పిలుస్తున్నారు భోజనానికి అంటే వెళ్ళండి.
అదో బర్త్డే అప్పుడు వచ్చిందా అక్క? నీ బర్త్డే అప్పుడు వచ్చింది కదా రిత్తు.
రా రా తినేసి కొంచెం లైట్గా తిను, అక్కడ ఉంది ఇంకా అన్నం.
రా,
ఆ చేసిందంతా అట్లే ఉంది మళ్ళీ.
అక్క పేరు ఏం పేరు చెప్పు.
డే నా గుద్ద దొంగిస్తున్నావు.
ముద్దు పెట్టు. రారిత్తు రారిత్తు
నువ్వు పెట్టు.
అందరూ అందరూ
దో దారిత్తు ముద్దు పెట్టు.
రే రో రో రోయ్
అందరు ఇట్లే ఉండండి, ఇట్లే ఉండండి, ఇట్లే ఉండండి. రితు రితు చూడు చూడు. అయ్యో అయ్యో, వాడిని ఎక్కువ నవ్వించద్దండి స్వామి, వాడు డేంజర్.
ఏయ్ అట్లా అట్లా అట్లా.
వాడు ఎక్కడ వెళ్ళిపోయినా చిచ్చరపడి రిషి.
సొన్న నువ్వులు
అక్కడ ఉన్నాడా?
పిలుచుకొని వద్దును.
పిలిచాపు అన్నం తిని.
ఇప్పుడు మనము అన్నం తినేసి ఏం చేయాలా?
ఏం చేయాలో?
ఆ?
ఆడుకుందాం.
ఆడుకుందాము ఆడుకుందాం.
ఆ? మా ఇంటికి వెళ్ళిపోతాం.
ఆడుకుందాం కాదు, పనుకుందాం.
మా ఇంటికి వెళ్ళిపోతాం.
పని చేస్తే చాలా అయిపోయిందప్పా, పనుకోల్లా.
ఏమే?
వీడియో
ఏం తీట్లో పట్టుకో పట్టుకో.
రిటర్న్ అక్కడ చూడు వీడియో.
ఏంది కాదు, ఏంది
హాయ్
ఎట్లా
తగిలేస్తావు?
రితు అచ్చారా
విన్నాడా? పట్టుకో పట్టుకో పట్టుకో.
రేరా.
రిత్విక్ దా పాప రే ఇక్కడ చూడు రే
ఏ బ్యాక్ వచ్చింది, బ్యాక్ చిన్న బ్యాక్ వచ్చింది.
చిన్న మేక పిట్టి మేక.
రిత్విక్
ఇంకా పోదమా మేము? సరే బాయ్, పదాం పదండి.
బాయ్.
పద రిషి. ఏంద్రది?
అది
చాలా భయం నీకు కాబట్టి చాలా భయం అబ్బా.
నువ్వు భయపడు ఏమన్నా నీకే
దొరకకూడదు అట్లా.
మనకంటే ఇచ్చే
ఉంటుందా?
తీయకూడదురా.
ఉండు, తీసేది అది.
ఇచ్చి మనకి ఇచ్చి.
ఇచ్చి.
నిన్ను చూడు.
గుడ్డుగా అంత గుండుకైనా గుడ్డుగా.
వాడు భయపడి వేసుకొని భయపడి ఇలా
ఆ? అదే.
డాడీ ఎన్ని కొట్టింది?
ఎన్ని కొట్టింది? ఎన్ని కొట్టింది?
డాడీ ఎన్నుకున్నారు చూడు, ఎన్నుకున్నారు చూడు.
ఆ?
రిషిగాడు అల్లరోడు.
అన్నీ కొట్టారు.
రిషి నువ్వు చూడు ఆడ ఎంత ముద్దుగా ఎంత చిన్నగా ఎంత క్యూట్గా ఉన్నావు చూడు.
ఆ.
ఇప్పుడు చూడు ఎంత ఎంత ఫోటో చూపి
అంటే బేబర్స్ కాదు,
అదే నేను
దగ్గరికి పోద్దా.
గలీజ్ అయిపోయింది.
పిట్టిగినానా ఏంది పిట్టిగినానా?
నీట్నెస్ లేదు.
చూడు ఎంత క్యూట్గా ఉండేవాడు మనిషిగాడు, ఎట్లయిపోయినాడు.
చిన్న చిన్న
ఆడ రిత్విక్ మా చిట్టి కన్నయ్య, ఆడమ్మ బంగారు తల్లి,
తాతని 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 నానమ్మ తాతని ఆ చిన్న ఫోటో తీ.
ఆడమ్మ బంగారు తల్లి, నానమ్మ తాతనంట. ఇది వచ్చేసి మా అమ్మ మా నాన్న పెళ్ళప్పుడు ఫోటో. ఇది మా పెళ్ళప్పుడు తీసిన ఫోటో. నేను చూడండి అసలు చాలా ఎంత చాలా చండాలంగా ఉందా.
నాన్నది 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 నాన్నది
ఉన్నారులే నాన్న కూడా. ఈడ
నాన్నది నాన్నది నాన్న ఫోటో.
ఇది మరితిగాడు టూ ఇయర్స్ అప్పుడు ఫోటో.
చిన్న చూడు మా చిన్నప్పుడు ఫోటో చూడు. చిన్న చిన్న.
మా బంగారు తల్లి జోషిత.
రెండు నెలలు మూడు నెలలు అయితే వాడు అట్లా మారింది. కొట్టొద్దా?
రిషి మాత్రం చాలా క్యూట్గా ఉండేవాడు.
కొడతానే ఉన్నది రోజు.
లైట్ లైట్ ఆఫ్ చేసి
కొట్టుకుంటా స్వామి.
ఉండు, ఇంటికి పోదాము, పోదాం ఇంటికి పోదండి. రారా
మేము రాము.
దా.
అటు పోయి పడినావు.
బయట
వాడు చెప్పులేదు.
ఆ.
అరే
కోయ్ కోయ్ కొండకాయ్ కోయా రే కోయ్ కోయ్ కోయా బమారే చందమామ కోయ్ కోయ్ కొండకాయ్ కొండ రితు డాన్స్ ఏ రితు.
ఇట్లా వెడల్పుగానే వెడల్పు చాలా బాగా వచ్చింది, బాగుంది కదా.
జై గణేశ జై గణేశ
తమలపాకు మనీ ప్లాంట్ కూడా ఉంది దీంట్లో.
జై గణేశ జై జై.
ఇదంతా పూల చెట్టు, మల్లె చెట్టు ఉండే, గుండె మల్లె పూల చెట్టు ఉండే, మా అమ్మ కొట్టేసింది.
ఏందో మిస్ అడిగింది మా మా నరసింహ మిస్ అడిగింది.
పీకేకి కష్టం అని ఎండకి కొట్టేసిన చెట్టు అని చెప్పలే.
చెప్పిన
ఈ మిద్దె పైన మేము మిద్ది పైన ఎక్కువ బాగా చదువుకుంటాను, ఆడుకుంటాను.
వ్యాపారం.
పగలైతే చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నైట్ అయిపోయింది మబ్బు కాబట్టి. ఎందుకు అట్లా వస్తున్నావు? ఎందుకు అట్లా వస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? గుడు పాప.
గుండు పాప గుండు పాప గుండు. పడిపోయింది, మంచిగా పడిపోయింది, మంచి పడిపోతుంది. రిత్తు రిత్తు ఇక్కడ చూడు రిత్తు.
రండి ఫాస్ట్గా పదాం రండి.
పొద్దున్నే ఆడదాం.
మా మా అమ్మ ఇంకా పోగానే కడిగేకేస్తుంది,
ఆడబెట్టి ఏందమ్మా?
పొద్దున్నే ఆడుంటాం. ఇంకా
ఇంకా మేము బాగానే కడిగేకేస్తున్నాము.
రేపు రంజాన్ రా. అదే పొద్దున్నే యాడ
పొద్దున్నే ఆడ
సరే కడుక్కో.
ఏయ్
పైన
పోదట్లా కూర్చోండి.
పోదాం పోతామ్మా, ఇంకేం చేయాల,
పైన ప్లేస్ ఉంది
ఏంది?
ఏం చేయాల?
ఉంది కదా.
తిన్నారు కదా.
ఇప్పుడైతే ప్లేస్ ఉంటుంది అక్కడ.
తింటే పోతాం పోతాం ఇంకా.
అట్లా చెప్తాను ఇది బాగుందా నీ దగ్గర?
ఒరేయ్ పో ఇంట్లోకి, నువ్వు అడిగా.
టైం ఎంత చూడు. ఒరేయ్ నువ్వెందుకురా?
నైన్ నైన్ థర్టీ
పొద్దునేకరా.
నైన్ థర్టీ లెవెన్ వరకు ఆడుకుందాంలే.
పొద్దున్నే వస్తులే, మీ నానమ్మతో రాపో, మీ నానమ్మ వస్తుంది కదా అప్పుడు రా.
పొద్దున్నే నానమ్మ ఆ ఇంటి దగ్గరికి వస్తారు కదా, అప్పుడు రాపో.
మళ్ళీ ఇప్పుడు కుయ్యో అంటావు, కుయ్య అని ఏడిస్తే మళ్ళీ ఆడ పరిగెత్తొచ్చేది.
కో కోడి ఉంటా, కోడి కోడి
బాగుందా?
కోడి ఎత్తురాపో, బ్యాగ్లో వేసుకురాపో కోడి.
ఏందిరా?
ఏంది
పో, మళ్ళీ నువ్వు లేకపోతే ఏడుస్తుంది అది.
ప్లాస్టిక్
పో బ్యాగ్లో వేసుకొని రాపో కోడియా.
నా బాల్ అన్నీ నా ఊర్లో ఉంది.
దా రారా.
పో కోడిని బ్యాగ్లో వేసుకోరాపో, పోరా.
ఇప్పుడు తొమ్మిది అవుతుంది.
వీడు మాకన్నా ముందుగా ఉన్నాడు, వీడు మాకన్నా ముందుగా వెళ్ళిపోతున్నాడు.
మళ్ళా నేనే రావద్దు.
ఆ?
రే రాండ్రా, రండి. వాడు మాకన్నా ముందుగానే ఉన్నాడు.
ఉన్నా కానీ తీసుకుంటారు అట్లా.
రండి ఫాస్ట్గా పోదాం రండి.
పొద్దున్నే ఆడదాం.
మా మా అమ్మ ఇంకా పోగానే కడిగేకేస్తుంది.
పొద్దున్నే ఆడుంటారు.
ఇంకా మేము బాగానే కడిగేకేస్తున్నాము.
రేపు రంజాన్ రా.
అదే
పొద్దున్నే యాడ
సరే కడుక్కో.
ఏయ్
పైనే పైన ప్లేస్ ఉంది.
పోదాం పోతామ్మా, ఇంకేం చేయాల?
ఏంది
ఉంది కదా.
ఇప్పుడైతే ప్లేస్ ఉంటుంది అట్లా వెళ్ళినావు
తింటే పోతాం పోతాం ఇంకా.
అట్లా చెప్తాను. ఇది బాలుందా నీ దగ్గర?
ఒరేయ్ నువ్వు పో ఇంట్లోకి.
టైం టైం ఎంత చూడు.
ఎన్ని వాడికి
ఒరేయ్, నువ్వెందుకురా?
నైన్ నైన్ థర్టీ
పొద్దునే రా.
నైన్ థర్టీ లెవెన్ వరకు ఆడుకుందాంలే.
పొద్దున్నే వస్తలే. మీ నానమ్మతో రాపో. మీ నానమ్మ వస్తుంది కదా, అప్పుడు రా.
పొద్దున్నే నానమ్మ ఆ పక్క ఆ ఇంటి దగ్గరికి వస్తారు కదా, అప్పుడు రాపో.
మళ్ళీ ఇప్పుడు కుయ్యా అంటావు, కుయ్య అని ఏడిస్తే మళ్ళీ ఆడ
కో బాల్ ఉందా నీ
కోడి
పరిగెత్తొచ్చేది.
దగ్గర?
ఉంటాపు, కోడి కోడి.
బాల్ ఉందా?
కోడి ఎత్తురాపో, బ్యాగ్లో వేసుకురాపో కోడి.
ఏందిరా
ఏంది
పో, మళ్ళీ నువ్వు లేకపోతే ఏడుస్తుంది అది.
ప్లాస్టిక్?
పో బ్యాగ్లో వేసుకొని రాపో కోడి.
నా బాల్ అన్నీ నా ఊర్లో ఉంది.
పో కోడిని బ్యాగ్లో వేసుకోరాపో, పోరా. వీడు మాకన్నా ముందుగా ఉన్నాడు, వీడు మాకన్నా ముందుగా వెళ్ళిపోతున్నాడు.
మళ్ళా నేనే రావద్దు.
రే రాండ్రా, రండి. వాడు మాకన్నా ముందుగానే ఉన్నాడు.
ఉన్నా కానీ తీసుకుంటారు అట్లా.